గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడింది నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు అయితే మనకిప్పుడు నవగ్రహాలు తొమ్మిది ఉంటాయి ఛాయాగ్రహాలు రెండు మొత్తం పదకొండు అయితే మనం మనము హిందూ సాంప్రదాయ ప్రకారంగా మనం ఎక్కువగా భాగించేటువంటి గ్రహాలు ఏమిటంటే మనిషి యొక్క స్థితిగతుల్ని మార్చగలుగుతాయి నైట్ నైట్నైతే కోటిసుడు అవ్వచ్చు నైట్ నైటే భిక్షాధికారి అవ్వచ్చు అలానే గ్రహాల యొక్క స్థితిగతులు అలానే మనిషి జీవితంలో గ్రహాలే కాకుండా ఆ యొక్క దశ అంతర్దశలు గోచార ప్రకారంగా చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడు వా చంద్రుడితో పాటు ఏ గ్రహము ఏ రాశిలో ఉంది ఏ స్థానంలో ఉంది మనం పరిశీలన చేసినట్టయితే కనుక ఆ ప్రకారంగా ఇప్పుడు దశేటువంటి దశలు ఇవన్నీ కూడా పరిగణనలో తీసుకోవాలి అప్పుడు మనిషి యొక్క జీవితం ఎలా కొనసాగబోతుంది ఎలా కొనసాగుతుంది ఇక మీదట ముమ్మట కూడా ఎలా కొనసాగుబోతుంది అని కూడా మనము ఈ యొక్క జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా చెప్పదగినటువంటి విషయాలు ఉంటాయి అలానే మరొక విషయం ఏంటంటే ఈ మధ్యకాలంలో అయితే కనుక జాతకాలతో సంబంధం లేకుండా జాతకాలకి అతీతంగా అంటే జాతకంలో మనకి ఏం తెలుస్తుంది అంటే గనక ఈ గ్రహాల యొక్క స్థితిగతులు మారుతూ ఉన్నప్పుడు ఎలాంటి పరిణామాలు ఎలాంటి పరిగె బెదజల్లుతాయి అనేది ఒకటైతే మరొకటి ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు అనేది ఒకటి ఇకపోతే పెళ్ళెప్పుడవుతుంది అలానే పిల్లలు ఎప్పుడు పుడతారు వ్యాపారంలో కానీ జాబులో కానీ ఎప్పుడు గ్రోతింగ్ వస్తుంది ఏ దశ దశలోనూ ఎప్పుడు పుడితే వల్ల ఎప్పుడు గ్రోతింగ్ వస్తుంది ఒకటైతే పుట్టగానే కొన్ని గ్రహాల వారికి అక్కడ మనకి కొన్ని రకాల ఇబ్బందులు శాంతులు వస్తాయి ఈ శాంతులు రావడంతో అక్కడ హోమాలు కానీ యజ్ఞ యాగాలు కానీ లేకుంటే జపతపాలు కానీ దానాలు కానీ కొన్ని ఉంటాయి అవి పుట్టిన తర్వాత బేబీ నెల రోజుల లోపు అంటే ముప్పై ముప్పై ఒక దినాల లోపు కనుక ఆ పరిహార నిమిత్తం చేసినట్లయితే కనుక అన్ని రకాలుగా ఇబ్బందులు రాకుండా ఉంటాయి లేదు అంటే గనక జీవితంలో ఎప్పుడు కూడా ఏదోటి ఎదుర్కొంటూనే ఉంటారు అలానే బలరిష్ట రోగాలు అని ఉంటాయి ఇవి కూడా మనకు రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా మనము పుట్టిన వెంటనే కాకుండా ముప్పై రోజుల్లోపు కనుక ఆ పరిహార నిమిత్తాలైతే ఖచ్చితంగా చేసుకోవాలి ఇలా చేసుకొని పక్షాన ఇక పెద్ద అయిన తర్వాత అయితే బలరిష రోగాలు కావచ్చు ఆర్థిక పరంగా ఆరోగ్యపరంగా ఏది చేద్దామన్నా ముందుకు వెళ్ళకపోవటం ఇది ఒక సమస్య అయితే ఈ మధ్యకాలంలో మరొకటి ఉంది ఇది ఏంటంటే కనుక ఇది జ్యోతిష్య శాస్త్రానికి అనుగుణంగా ఉండదు ఆపోజిట్లో ఉంటుంది ఇది ఏంటంటే తంత్ర జ్యోతిష్యం ఈ తంత్ర జ్యోతిష్యం ఏంటంటే జ్యోతిష్యంలో ఉన్నటువంటి విషయాలే కాకుండా ఈ తంత్రంలో ఉన్నటువంటి విషయాలకి ఎదిగేటువంటి వాళ్ళను మనం ఎదుగుతున్నాము అని ఎదుటి వాళ్ళు తట్టుకోలేక అలానే ఈ ఎదుగుదలని తట్టుకోలేక మనలో ఉన్నటువంటి మంచితనము ఆలోచన ఆరోగ్యము అలానే మన యొక్క చాకచక్యము సహాయం చేసేటువంటి గుణాలు మంచి తత్వాలు బాధ్యత ఇవన్నీ కూడా ఎదుటి వాళ్ళు చూసి గమనించి వీరి యొక్క పేరు ప్రఖ్యాత హోదా డబ్బు పలుకుబడి అన్నీ కూడా పోవాలి అని చెప్పేసి మన మీద ఎలో ఎలో గాంటి ప్రయోగాలు కూడా చేయటం జరుగుతూ ఉంది ఈ చేసేటువంటి గురువులు కూడా చాలా ఎక్కువగానే ఉన్నారని ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు ఇకపోతే ఇప్నారిజం బ్లాక్ మ్యాజిక్ వసీకరణం చేతబరి అష్టదిబ్బందన స్పిరిట్ బాగలముఖి భానుమతి యక్షిణి ధూమావతి ధూమావతి రూపావతి ఇలాంటి క్రియలతో కాకుండా ఇంకా కూడా ఎన్నో రకాలైనటువంటి పద్ధతులతో క్రియలతో కూడా మనిషిని హింసించడం మనిషిని జయించడం మనిషిని ఎంతో దానికి దిగజార్చడం ఇలాంటివి చేస్తూ ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తస్మ జాగ్రత్తగా ఉండండి మన పర్సనల్ విషయాలు కూడా ఎవరికి షేర్ చేయకండి అలానే కనుక ఇప్పుడు ద్వాదశ రాశుల్లో ఇవన్నీ కాకుండా మనకి రాశి పరంగా మనం చూసినట్టయితే కనుక ఎవరిలో అయినా నేను చెప్పింది చెప్పినట్టు జరగలేదు అంటే గనక వారు గమనించుకోవాలి ఖచ్చితంగా ఏదో జరుగుతుంది ఎవరో నా ఒక జీవితాన్ని నాశనం చేస్తున్నారు ఎవరో నన్ను పట్టి లాగేస్తున్నారు ఎవరి వలన ఇలా అయిపోతుంది అని మాత్రం గమనించుకొని సమీప దూరంలో ఉన్నటువంటి గురువు గారికి సంప్రదించినట్టయితే మీ యొక్క పరిష్కార మార్గం చూడపబడుతుంది కాబట్టి ఆ విధమైన ప్రయత్నం చేయండి ఇకపోతే గ్రహాల యొక్క స్థితిగతులు గ్రహాలు ఏ స్థానంలో ఇప్పుడు ఉండటం వలన ఏ రాశి వారికి ఎలా ఉండిపోతుంది అనేది ఇది కేవలం గ్రహాల యొక్క స్థితిగతులకి మాత్రమే చూడవచ్చు ఇక వేరే సమస్యలు ఉంటే మీకు ఏదో జరుగుతుందని మాత్రం గమనించుకోవాల్సి వస్తుంది ఇకపోతే మనకి మొదటిగా ద్వాదశ రాసుల్లో ఒకటైనటువంటిది ద్వాదశ రాసుల్లో ఒకటి వృషభ రాశి ఈ ఋషభ రాశి వారికి శని భగవాన్ యొక్క అశుభ దృష్టి ఎలా ఉండబోతుంది ఇలా మనకి జనవరి మాసం పదో తారీఖు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మారేటువంటి శని భగవానుడు ఈ శని భగవానుడు ఎక్కడికి మారుతున్నారే అంటే స్థనచలం అవుతున్నారు ఎక్కడికంటే ఒక నక్షత్రం నుంచి మరొక నక్షత్రం అంతేగాని రాసులు మారేటువంటి ఇది అయితే లేదు మీరు దాని గురించి భయపడాల్సిన అవసరం లేదు ఇక్కడ పదకొండవ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు వృషభ రాశి వారికి ఇప్పటివరకు కూడా నష్టాన్ని చేకూర్చారు ఆరోగ్య ప్రకారంగా కావచ్చు స్ట్రెస్ కావచ్చు చదివింది మర్చిపోవడం కావచ్చు బద్ధకం కావచ్చు అలానే ఏదైతే ఉందో అదంతా కూడా జాబ్లో వెసులుబాటు లేకపోవడం విదేశాలను అనుకుంటూ ఆగిపోవడం ఎక్కడెక్కడ ఎక్కడేసిన పొంగుడు ఎక్కడ ఆగిపోయిలా ఉండదు కాబట్టి ఈ శని భగవాన్ యొక్క అశుభ దృష్టితో బాధపడేటువంటి ఋషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నా మీ మీద పదకొండో స్థానంలో శనిపగా ఉన్నాడు కాబట్టి ఎవరైనా మీ మీద చెడు క్రియలు చేపించేటువంటి అవకాశం ఉంది ఎందుకంటే అందరిని కలుపుకొడిపోయేటువంటి తత్వము అందరు మనవాళ్ళు అనుకునేటువంటి తత్వము ఎప్పుడు కూడా మీలో క్రామ క్రోధాలే కాకుండా వ్యసనాలు కానీ లేవు వ్యసనాలు మీలో ఉండవు అలానే సంపాదించుకుంటున్నారనే రంది కుళ్ళు కుతంత్రాలు మీలో ఎప్పుడు కూడా ఉండవు కాబట్టి మీ మీద చెడు దృష్టి ఉంటుంది మీతో పాటు ఉండే వారందరూ కూడా మీ మీద చెడు దృష్టి ఏదైనా వ్యక్తి చేయించవచ్చు మీ మీద అవన్నీ కూడా గమనించుకోవాలి ఎందుకంటే పదకొండవ స్థానంలో ఉన్నటువంటి శని భగవాడు వల్ల మీ మీద ఏదైనా చెడు క్రియ జరిగితే కూడా త్వరగా అది మీ బాడీకి అబ్బెలా కనిపిస్తూ ఉంది కాబట్టి ఎక్కడైనా సమీప దూరంలో ఉన్నటువంటి గురువు గారిని సంప్రదించినట్టయితే కనుక మీరు ఇంకా బాధపడుతు బాధపడుతున్నారంటే గురువు గారిని సంప్రదించండి ఖచ్చితంగా పరిష్కార మార్గం అయితే మీకు లభ్యపడుతూ ఉంది ఇక చిన్న చిన్నగా అయితే కనుక ఈ శని భగవాడు మీ దాంట్లో చలన జనవరి పదో తారీఖు మారుతున్నారు కాబట్టి అంటే స్తన మార్పిడి అంటే రక్షత్ర మార్పిడి మాత్రమే జరుగుతూ ఉంది కాబట్టి ఇది తొంభై రోజులు కొనసాగుతూ ఉంటుంది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఇది మీరు ఏదన్నా రియల్ ఎస్టేట్ వ్యాపారం కానీ ఇండస్ట్రీలు కానీ ఏదైనా మొదలుపెట్టినట్లయితే కనుక మెడిసిన్ కావచ్చు ఇనుము కావచ్చు ఇటుక కావచ్చు చున్నం కావచ్చు అలానే పెయింట్ అలానే ఇలాంటి వ్యాపారాలు ఏదైనా హార్డ్వేర్కి సంబంధించినటువంటి బిల్డర్గా కావచ్చు రియల్ ఎస్టేట్ కావచ్చు ఇలాంటి వ్యాపారాలు మొదలు పెట్టాలనుకునే వారు ఎవరైనా ఋషభ రాశి వారు ఉంటే కనుక ఖచ్చితంగా ఫిబ్రవరి పంతొమ్మిది తారీఖు వెళ్ళేటువంటి మోజ్మి తర్వాత మీరు అందరూ మొదలుపెట్టుకునే దానికి అవకాశాలు కనిపిస్తుంది అలానే గల్ఫ్ కంట్రీకి ఏమైనా ప్రయత్నం చేస్తున్నారు ఋషభ రాశి వారు ఖచ్చితంగా ప్రయత్నం చేయండి ఫిబ్రవరి పంతొమ్మిది తర్వాత ఖచ్చితంగా మీరు విదేశాలకు వెళ్ళేటువంటి అవకాశం కూడా లభ్యపడుతుంది ఎవరిని నమ్మని డబ్బు చెయ్యండి సొంతగా ప్రయత్నం చేస్తే కనుక ఖచ్చితంగా మీరు వెళ్ళేదనుకుంది అన్నిటికి సంబంధించిన శని భగవానికి సంబంధించినటువంటి పరిహారం కొన్ని మీకు చెప్తాను అదేంటంటే కనుక నల్ల మినుములు తీసుకోండి ఈ నల్ల మినుములు ఒక కిలో పావు తీసుకోండి కిలోం పావు అంటే ఒక కిలో రెండు వందల యాభై గ్రాములు తీసుకొని నల్లని బ్లౌజ్ పీస్ తీసుకొని దానిలో ఈ యొక్క జీడి గింజలు ఒక ఐదు వేసి అలానే పట్టిక ఇంటి కట్టుకునే పట్టిక ఒక వంద గ్రాములు వేసి పసుపు కొమ్మలు రెండు వేసేసి ఈ యొక్క మినుములు దాంట్లో పోసేసి కనుక కొబ్బరి చిప్పలు ఉంటాయి ఎండి కొబ్బరి చిప్పలు ఒక రెండు దాంట్లో పెట్టేసి ముడుపు కట్టండి ముడుపు కట్టేసి ఎక్కడైనా మీకు దూరంలో వాగు చెరువు కుంట ఏగు శెలయేరు బ్రహ్మగుండాలేంటి కూడా అక్కడ స్నానం ఆచరించి ఈ మూట మొత్తం కూడా శని భగవాన్ యొక్క దానికి ఏదైతే ఉందో ఈ దోషాలన్నీ మీకు పోవాలి పటాపంచులే పోవాలి చెడు క్రియలే కాకుండా పితృదోషాలు కాలసర్ప దోషం నాగదోషం దోషాలు లాంటివి కూడా వెళ్ళిపోవాలని చెప్పేసి అనుకొని ఏదైతే ఈ మూట ఉందో ఈ మో ఏదైతే ఈ ఉందో ఈ ముడుపుని ఆ వాటర్లో పడివే వడివేసి ఏ బట్టలతో అయితే స్నానం చేశారో అవి కూడా అక్కడే విడిచేసేసేయండి అక్కడ ఒడ్డుకొచ్చేసి ఏదైనా స్వామివారికి అమ్మవారికి కానీ మట్టి ప్రమిదలు రెండు వత్తులేసి దీపారాన్ని చేయండి ఖచ్చితంగా మీరు అనుకున్న పని అవుతుంది శని భగవానికి ఆ శుభ కూడా మీకు తగ్గిపోతుందని కోరుకుంటా ఉందాం జయ శ్రీమన్నారాయణ